ముందుగా గుర్తిస్తే కొలరెక్టల్ క్యాన్సర్ను జయించవచ్చు వెల్లడించిన అపోలో వైద్యులు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో కొలరెక్టల్ క్యాన్సర్ పై అవగాహన. ఈ రోజు ఉదయం అవగాహన కార్యక్రమంలో మాట్లాడిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఈ కార్యక్రమంలో పాల్గొన్న క్యాన్సర్ వైద్య బృందం, యువతకు ఎక్కువగా కొలరెక్టల్ క్యాన్సర్ వస్తుందని వెల్లడించారు. ముందుగా స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని సూచనలు ఇచ్చారు. సకాలంలో గుర్తించి చికిత్స తీసుకుంటే కొలరెక్టల్ క్యాన్సర్, పెద్దప్రేగు సంబంధ క్యాన్సర్ ను జయించవచ్చునని నెల్లూరు అపోలో speciality hospital director medical services doctor Sriram Satish అన్నారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో మంగళవారం కొలరెక్టల్ క్యాన్సర్ పై అవగాహన సదస్సును నిర్వహించారు. డాక్టర్ శ్రీరామ్ సతీష్ నేతృత్వంలో నిర్వహించిన ఈ సదస్సులో హాస్పిటల్కు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు డాక్టర్ హరిత, ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టు డాక్టర్ నితీష్ కుమార్ రెడ్డి, గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టు డాక్టర్ హిమబిందు పాల్గొన్నారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా కొలరెక్టల్ క్యాన్సర్కు అధునాతన పద్ధతుల్లో చికిత్స అందుబాటులో ఉందన్నారు. విధానంతో పాటు endoscopic sub mucosal dissection, total neoadjuvant therapy పద్ధతుల్లో క్యాన్సర్ చికిత్స చేస్తున్నట్లు వైద్యులు వెల్లడించారు. అధికారుల సమావేశంలో hospital unit head Balaraju, hospitals సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతున్న క్రమంలో క్యాన్సర్స్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి. కొన్ని రకాల క్యాన్సర్స్ ముందరే మనం స్క్రీన్ చేస్తే అరికట్టేదానికి స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్లో ఆర్ ప్రీ క్యాన్సర్ స్టేజ్ అంటే కొన్ని లీజన్స్ ఉంటాయి, క్యాన్సర్ కాకముందు పాలిప్స్ అట్లాంటివి డౌట్ఫుల్గా ఉండే తీసేస్తే వాళ్ళు నార్మల్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ప్రతి ఒక్కరూ ఉండే లైఫ్ ఎక్స్పెక్టెన్సీకి వస్తారు. ఎస్పెషలీ కోలోరెక్టల్ క్యాన్సర్ స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు యుఎస్లో ఆర్ డెవలప్డ్ కంట్రీస్లో 50 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కొలనోస్కోపీ, ఇయర్లీ కొలనోస్కోపీ అడ్వైజ్ చేస్తున్నారు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన రెక్టంలో కానీ కోలాన్లో, అంటే కోలాన్ అంటే పెద్ద పేగులో కానీ ఎక్కడ క్యాన్సర్ కన్నా ముందర ఉండే ప్రీ క్యాన్సరస్ లీజన్స్, పాలిప్స్ కానీ, ఒకవేళ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో ఉన్నా కానీ మనం కనుక్కునే దానికి ఉంటుంది. ఈ అడ్వాంటేజ్ ఏంటంటే కోలాన్ క్యాన్సర్లో కానీ రెక్టంలో కానీ స్టార్టింగ్ స్టేజ్లో కనుక్కుంటే it's a curative, మళ్ళా తిరిగి వచ్చే ఛాన్స్ వెరీ తక్కువ ఉంటుంది. అందుకోసం ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ అపోలో ఎంటైర్ 72 హాస్పిటల్స్లో ఎంటైర్ ఇన్ ఇండియా మనం స్టార్ట్ చేసాము. ఈ కోలోరెక్టల్ స్క్రీనింగ్ గురించి డాక్టర్ హరిత గారు ఆంకాలజీ విభాగం అధిపతి, అండ్ మన medical gastro doctor Himabindu, surgical gastro doctor Nitish మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎవరు దీనికి అర్హులు, ఎవరు దీన్ని తీసుకుంటే మంచిది, లో రిస్క్ అంటే ఏంది, మోడరేట్ రిస్క్ అంటే ఏంది, హై రిస్క్ అనేది డాక్టర్ హరిత మేడం, మిగతా డాక్టర్లు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఈరోజు మనం ఈ పెద్ద పేగు మలద్వారం క్యాన్సర్ అంటే కోలోరెక్టల్ క్యాన్సర్ గురించి అవగాహన ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. దీనివల్ల అంటే ముఖ్యంగా మనం ఈ జబ్బు గురించి ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, మన దేశంలో క్యాన్సర్స్ అంటే హైయెస్ట్ ఇన్సిడెన్స్ ఉండే క్యాన్సర్స్లో నంబర్ 4 స్టేజ్లో ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఉంది. అంటే మన నోటి క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, అదేవిధంగా ఊపిరితిత్తుల క్యాన్సర్, ఈ మూడు కాకుండా నెక్స్ట్ లేడీస్లో జెంట్స్లో 4th ప్లేస్లో ఉండేది కోలోరెక్టల్ క్యాన్సర్. అంటే దీన్ని ముందుగా తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుంది అని అంటే, ఈ ప్రీ క్యాన్సరస్ కండిషన్ నుంచి క్యాన్సర్ రావటానికి మనకి దాదాపు 7 నుంచి 10 సంవత్సరాలు మధ్యలో టైం ఉంటుంది. సో ఈ టైంలో మనం పేషెంట్ని కనుక్కొని వాళ్ళకి ఈ ప్రీ క్యాన్సరస్ లీజన్స్ కానీ తీసేయగలిగితే వాళ్ళకి క్యాన్సర్ రాకుండా మనం చేయగలం. సో ఇండియాలో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే, మనం అన్ని క్యాన్సర్స్ లాగా కోలోరెక్టల్ క్యాన్సర్ని కూడా తొలి దశలో కనుక్కోలేకపోతున్నాం. జనరల్గా ఇప్పుడు మనకి 1 లక్షలో 7 నుంచి 8 మందికి క్యాన్సర్ వస్తాయి అంటే ఇండియాకున్న జనాభా సంఖ్య ప్రకారం ప్రతి సంవత్సరం కూడా 70 నుంచి 80 లక్షల మంది ఈ కోలోరెక్టల్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. సో వీళ్ళల్లో ఒక 50% మందిని మనం అడ్వాన్స్డ్ స్టేజెస్లో చూస్తున్నాం. అంటే ఎక్కడైతే మనం క్యూర్ చేయలేమో లేదా టెంపరీగా మనం జబ్బు తగ్గించినా కూడా వీళ్ళకి మళ్ళీ జబ్బు తిరగబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దీనికి మెయిన్గా మనం చేయాల్సింది ఈ screening test and early detection అనేది. సో ఇంకొక సమస్య మన దేశానికి ప్రత్యేకంగా ఉండేది ఏంటంటే, ఇది చిన్న వయసులోనే వస్తుంది. జనరల్గా 50 సంవత్సరాలకు పైబడిన వాళ్ళకి ఈ కొలనోస్కోపీ స్క్రీనింగ్ అనేది, ఈ మోషన్ మల పరీక్ష ఇవన్నీ వెస్టర్న్ గైడ్ లైన్స్లో అడ్వైస్ చేస్తారు. కానీ మన దేశంలో ఇప్పుడు 20 సంవత్సరాల యువకులు యువతులు కూడా మనం కోలోరెక్టల్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. కారణాలు చాలా ఉన్నాయి. మన లైఫ్ స్టైల్లో మార్పులు, మన ఆహారంలో మనం చేసిన చేంజెస్, అంటే ఎక్కువగా ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తక్కువగా తీసుకోవడం, అంటే ఫైబర్ ఉండే ఆహారం తగ్గించేసి మనం ప్రాసెస్డ్ మీట్, ఈ రెడ్ మీట్ ఎక్కువగా తండూరి అండ్ బార్బిక్యూ చేసిన మీట్ మనం తీసుకోవడం, అదేవిధంగా smoking, alcohol and most important ఏంటంటే ఇప్పుడు ఇండియా అనేది ఒబిసిటీకి నంబర్ 1 పొజిషన్లో వచ్చేసింది వరల్డ్లో. సో ఈ స్థూలకాయం అంటే ఒబిసిటీ అనేది కూడా కోలోరెక్టల్ క్యాన్సర్కి అతిపెద్ద, స్మోకింగ్ ఎంత రిస్క్ ఫ్యాక్టరో ఈ ఒబిసిటీ అనేది కూడా అంతే రిస్క్ ఫ్యాక్టర్.
సార్ గారు చెప్పినట్టు ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది మన భారతదేశంలో చాలా చాలా కామన్ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే చిన్న వయసు వాళ్ళకే వస్తుంది. కాబట్టి ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేవి మేడం చెప్పినట్టు మోషన్ టెస్ట్, కొలనోస్కోపీ ఇవి రెండు కలిపి చేసుకోగలిగితే మనం అది క్యాన్సర్కి వెళ్ళకుండా ముందు స్టేజ్లోనే, అంటే ప్రీ క్యాన్సర్ స్టేజ్లోనే కనుక్కోవచ్చు. ఈ ప్రీ క్యాన్సర్ స్టేజ్ అనేది పాలిప్స్ అంటాము. మనం కొలనోస్కోపీ చేసినప్పుడు పాలిప్స్ అనేవి చిన్నవి కానీ పెద్దవి కానీ మనం గుర్తించవచ్చు. గుర్తించిన వెంటనే దానికి కొలనోస్కోపీ ద్వారానే ట్రీట్మెంట్ కూడా చేసేయచ్చు. తద్వారా మనం అది క్యాన్సర్గా ప్రోగ్రెస్ అవడాన్ని నివారించవచ్చు. ఈ కొలనోస్కోపీ టెస్ట్ ఇందాక మేడం గారు చెప్పినట్టు రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు చేసుకోవాలి. వ్యాధి లక్షణాలు బయటపడక ముందే చేసుకోగలిగితే మనం పాలిప్స్ అనేవి కనుక్కోవచ్చు. ఇవి ఎవరెవరు చేసుకోవాలి? 40 సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకోవాలని మీరు అడగచ్చు. కానీ దానికి కొన్ని మన డెవలప్డ్ కంట్రీస్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండవు కాబట్టి అందరికీ అడ్వైస్ చేస్తారు. కానీ మన భారతదేశంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల మనం కొన్ని సబ్సెట్ ఆఫ్ పేషెంట్స్ వరకు అడ్వైస్ చేస్తాము. వాళ్ళు ఎవరంటే వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఆల్రెడీ క్యాన్సర్ ఉన్నా, వాళ్ళ అమ్మా నాన్నలకు కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, అన్నదమ్ములకు కానీ ఉన్నా, లేదంటే మెటర్నల్ సైడ్ అంటే మేనమామలకు ఉన్నా కానీ మనం కొలనోస్కోపీ ప్లస్ మోషన్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాము.
నమస్కారం అండి. నా పేరు doctor Nitesh, surgical gastroenterologist and GI onco surgeon, Apollo Speciality Hospitals, Nellore. ఈ మార్చ్ మంత్లో వరల్డ్ వైడ్గా కోలోరెక్టల్ అవేర్నెస్ మంత్గా డిక్లేర్ చేశారండి. సో ఇలా చేయడానికి గల మెయిన్ ఇంటెన్షన్ వచ్చి ఏదైతే డిసీజ్ కంప్లీట్గా ప్రివెంటబుల్గా ఉంటుందో, క్యూరబుల్గా ఉంటుందో ఆ కండిషన్స్కి మాత్రమే అవేర్నెస్ అనేది తీసుకురావడం వల్ల డిసీజ్ని కంప్లీట్గా బీట్ చేయొచ్చండి. So theme of this awareness month ఏంటంటే colorectal cancer is preventable, curable and beatable. So మనం పూర్తిగా డిసీజ్ వల్ల చనిపోయే ప్రాణాలని అందరినీ కూడా మనం పూర్తిగా కాపాడగలుగుతాం. కాబట్టి it's a call to all the media professionals and health care providers. ఈ కోలరెక్టల్ క్యాన్సర్ అంటే జీర్ణ వ్యవస్థలో మనకు వచ్చే అన్ని క్యాన్సర్స్తో పోలిస్తే కోలరెక్టల్ క్యాన్సర్స్ వల్ల సర్వైవల్ ఎక్కువ ఉంటుందండి. మా రొటీన్ ఫాలోఅప్లో ఆల్మోస్ట్ 10 ఇయర్స్గా, 15 ఇయర్స్గా క్యాన్సర్ వచ్చి పూర్తిగా అంటే ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయ్యి మా ఫాలోఅప్లో ఉన్న పేషెంట్స్ చాలామంది ఉన్నారు. సో స్క్రీనింగ్, కొలనోస్కోపీ తర్వాత డిసీజ్ కనుక ఐడెంటిఫై అయిన తర్వాత దీనికి మనము multipronged approach, surgery, chemotherapy, radiotherapy ఇలా అన్ని రకాలుగా కూడా సకాలంలో కనుక ట్రీట్మెంట్ చేసుకుంటే కంప్లీట్ క్యూర్ అనేది కోలరెక్టల్ క్యాన్సర్కి 100% పాసిబుల్ అండి. సో సర్జికల్గా కూడా అడ్వాన్స్ లాప్రోస్కోపిక్ సర్జరీస్ కానీ రోబోటిక్ సర్జరీస్ చేయడం వల్ల పేషెంట్ రికవరీ కానీ కాంప్లికేషన్ రేట్ కానీ చాలా తక్కువ ఉండడం, చాలా ఫాస్ట్గా రికవర్ అవ్వడం అండ్ కంప్లీట్ క్యాన్సర్ క్లియరెన్స్ కూడా సర్జికల్గా ఇవ్వగలగడం జరుగుతుందండి. అండ్ ఈ అవేర్నెస్ని పబ్లిక్లో మనము తీసుకెళ్ళగలిగితే, క్యాన్సర్ అనే ఒక భయంతో చాలామంది ప్రజెంటేషన్ అంటే సిమ్టమ్స్ వచ్చిన తర్వాత రావడానికి కూడా భయపడే సొసైటీలో ఉన్నాం మనము. సో ఆ భయాలను పోగొట్టి, క్యాన్సర్ యొక్క అవేర్నెస్ని పెంచి, ప్రతి ఒక్కరూ after 40 years of age ఎలాంటి చిన్న సిమ్టమ్ ఉన్నా కూడా, లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికన్నా క్యాన్సర్స్ ఏదన్నా, అబ్డామినల్ క్యాన్సర్స్ ఏదైనా కావచ్చు, దాని స్క్రీనింగ్ కోసం రెగ్యులర్గా రావడం వల్ల ఈ క్యాన్సర్స్ అన్నింటినీ చాలా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసుకొని కంప్లీట్గా క్యూర్ అనే మాట మనం మాట్లాడగలుగుతున్నామండి ఈ రోజుల్లో మనకున్న మెడికల్ అడ్వాన్స్మెంట్స్తో. సో ఇది మనం ప్రజల్లోకి ఎంత తీవ్రంగా తీసుకెళ్ళగలిగితే అంత వాళ్ళు దీన్ని, ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకొని హెల్త్ని, వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీని, క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఎక్కువ రోజులు, ఎక్కువ కాలం హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలిగే అవకాశం ఉంటుందండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.